సంఖ్యాశాస్త్ర ప్రకారం 3 సంఖ్య శుభప్రదమని అంటారు. ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం ఒక రోజుకు 4 జాములు ఉంటాయి. అందులో మూడో జాము అంటే సంధ్యా సమయం. ఈ కాలాన్నే ప్రదోషకాలం అని కూడా అంటారు. శివునికి ప్రీతికరమైన సంధ్యా సమయంలో శివుని పూజ చేస్తే మామూలు సమయంలో పూజించిన దానికన్నా విశేష ఫలితం ఉంటుందని పండితులు చెబుతుంటారు. ఏకబిల్వం శివార్పణం. శివునికి ప్రీతికరమైన మారేడు దళంలో కూడా 3 ఆకులుంటాయి. బిల్వ పత్రం లేని శివపూజ ఫలం ఇవ్వదని అంటారు. అంతేకాదు, శివుని అర్చించే మారేడు దళాల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకొని ఉంటుంది. అందుకే శివుణ్ణి బిల్వ పత్రాలతో పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. త్రిపుండ్రాలు. శివుని నుదుటిపై విభూతితో 3 గీతలు వచ్చేలా త్రిపుండ్రాలు అలంకరిస్తారు. ఈ త్రిపుండ్రాలు దర్శిస్తే జ్ఞానం, ఐశ్వర్యం, అభివృద్ధి ఉంటాయని పెద్దలు అంటారు. త్రినేత్రం. పరమశివునికి 3 కళ్ళు ఉంటాయి. అందుకే శివుడిని త్రినేత్రుడని అంటారు. భూమిపై పాపాలు పెరిగినప్పుడు శివుడు తన మూడో కన్నును తెరిచి మహాప్రళయాన్ని సృష్టించి సమస్త భూమండలాన్ని లయం చేస్తాడని అంటారు. త్రియాయుధం. శివునికి ఇష్టమైన ఆయుధం త్రిశూలం. త్రిశూలం 3 అంచులు ఉన్న ఏకైక ఆయుధం. త్రిశూలంలో ఆకాశం, భూమి, పాతాళం ఉన్నాయని, సత్వ తమో రజో గుణాలకు ఈ త్రిశూలం తార్కాణమని అంటారు.